Christina, we request you please crown our second position.
Opal Suchata from Thailand is the seventy-second Miss World.
Twenty twenty five ఈ సంవత్సరం మే నెలలో హైదరాబాద్ నగరంలో మిస్ వరల్డ్ కంటెస్ట్ జరిపారు. మిస్ వరల్డ్ కంటెస్ట్ మిస్ వరల్డ్ కంటెస్ట్లో విన్నర్గా థాయిలాండ్కి చెందిన ఉప్పల్ సుచాత అనే అమ్మాయి విన్నర్గా నిలిచారు. ఈ ఈమె థాయిలాండ్ నుంచి ఫస్ట్ టైం ఒక అమ్మాయి మిస్ వరల్డ్ కంట మిస్ వరల్డ్ టైటిల్ని గెలుచుకుంది. ఆమె రెండు నెలల తర్వాత, అంటే మళ్ళీ రీసెంట్గా మళ్ళీ హైదరాబాద్ రావడం జరిగింది. దానికి కారణం ఏంటంటే, ఆమె ప్రజల్లో cancer awareness, especially breast cancer awareness ఆ ప్రోగ్రామ్స్లో పాల్గొనడానికి వచ్చాయని చెప్పారు. ఆమె మాట ఆమె ఏం చెప్పారంటే, ఆమె సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్ అప్పుడు బ్రెస్ట్లో ఒక గెడ్డ ఉందని, దాన్ని తొలగించడం జరిగిందని, దానివల్ల ఆ, ఆమెకి ఎలా అయినా సరే అవేర్నెస్ పెంచాలి అందరిలో అనే దృఢ సంకల్పంతో ఉన్నారని ఆమె చెప్పారు. ఇది చాలా హర్షించ హర్షించదగ్గ విషయం. ఎందుకంటే చాలామంది సెలబ్రిటీస్, చాలామంది మాకు విఐపి పేషెంట్స్ మనం వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళెవరు మాకు బ్రెస్ట్లో గెడ్డ ఉంది, ఆ, why cancer treatment చేయించుకున్నా కానీ అది గుప్తంగా ఉంచమని చెప్తూ ఉంటారు. వాళ్ళకి బయటపడడం ఇష్టం ఉండదు. అండ్ మామూలు చాలామంది పేషెంట్స్ చూస్తూ చూస్తూ ఉంటాం కదా, వాళ్ళు కూడా బ్రెస్ట్లో గెడ్డ చిన్నగా చూసినా సరే అది చెప్పడానికి సిగ్గుపడుతూ, భయపడుతూ, అంటే అనేక రకమైన కారణాల వల్ల తొందరగా డాక్టర్ దగ్గరికి రారు. దానివల్ల బ్రెస్ట్ చాలా బ్రెస్ట్లో గడ్డ చాలా పెరిగిపోయి అండ్ అది క్యాన్సర్ అయితే ఆ, చాలా ఆ, చివరి దశలో వస్తూ ఉంటారు. సో దీనికి అవగాహన చాలా అవసరం. సో మనం ఉప్పల్ సుజాత మన మిస్ వరల్డ్ నుంచి నేర్చుకున్న ఐదు పాయింట్లు ఏంటో ఇప్పుడు చూద్దాం.
Miss World twenty twenty five Uppal Sujatha నుంచి మనం చాలా విషయాలు నేర్చుకోవాలండి. First and most important, importance of breastselfexamination. ప్రతి అమ్మాయి ఆమె బ్రెస్ట్ ఆమె ఎగ్జామిన్ చేయడం నేర్చుకోవాలి. పీరియడ్స్ అయిపోయిన వెంటనే ఆమె బ్రెస్ట్ ఆమెను ఎగ్జామిన్ చేసుకుని ఏమైనా గడ్డ కనిపిస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. సెకండ్ పాయింట్, ప్యానిక్ అవ్వకూడదు, భయపడకూడదు. అంటే బ్రెస్ట్లో గడ్డ ఉన్న మాత్రాన ఆ, చాలామంది భయపడి డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి చాలా భయపడుతూ ఉంటారు. భయం వీడాలి. థర్డ్ ఇంపార్టెంట్ పాయింట్, బ్రెస్ట్లో ఉన్న అన్ని గడ్డలు క్యాన్సర్ గడ్డలు కాదు. ఎస్పెషలీ చిన్నపిల్లల్లో, అమ్మాయిల్లో ఉన్న గడ్డలు మోస్ట్లీ నాన్ క్యాన్సరస్ ఉంటాయి. కానీ అవి ఏంటి అని తెలుసుకోవడానికి ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి. Next fourth most important point, breast cancer తొలి దశలో గుర్తిస్తే అవి కంప్లీట్గా క్యూరబుల్. సో బ్రెస్ట్ క్యాన్సర్ చిన్నగా ఉన్నప్పుడే గుర్తించి తప్పనిసరిగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. Fifth and most important point, raising awareness on breast cancer. అంటే బ్రెస్ట్లో గడ్డలు ఉంటే ఏం చేయాలి, బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ఎలా చేసుకోవాలని మన తోటి వాళ్ళందరికీ మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. అంటే దీని ఆ, దీని గురించి మనం అవేర్నెస్ పెంచాలి. అప్పుడే మనం బ్రెస్ట్ క్యాన్సర్ని తొలి దశలో గుర్తించవచ్చు. Thank you all, thanks for watching.